హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs అండి. ఈరోజు మా ఊర్లో బోనాల పండుగ మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటామో నేను చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ఫుల్ వీడియో చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ప్లీజ్. మేము పోచమ్మకు బోనాలు చేసుకుంటున్నాం ఈరోజు. ఇలా కుండను తీసుకొని దానికి సున్నం అనేది రుద్దుకుంటున్నానండి. మేము ఎలా చేసుకుంటామో చూపిస్తున్నాను. మీరు కూడా ఇదే ఇదే విధంగా చేసినట్లయితే కమెంట్ చేయండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుండకు రెండు వైపులా సున్నం అయితే ఇలా రుద్దుకుంటామండి. అలాగే దానిపైన పెట్టుకోవడానికి ఇలా చిన్న సైజు కుండ కూడా తీసుకొని దానికి కూడా అదేవిధంగా రెండు వైపులా సున్నం అనేది నేను రుద్దుకుంటున్నాను. మీ ఊర్లో కూడా ఎలా చేసుకుంటారో బోనాల పండుగ కామెంట్ చేయండి. అలాగే వాటిపైన పెట్టుకోవడానికి ఇలా మట్టి ప్రమిదలు రెండు తీసుకున్నానండి. వాటికి కూడా నేను ఇలా సున్నం అనేది రుద్దేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒకే విధంగా చేస్తూ ఉంటారండి ఈ బోనం కుండను అలంకరణ. మేమైతే ఎప్పుడు ఇదే విధంగా చేస్తాము. ఇలా రెండు వైపులా సున్నం రుద్దుకున్న తర్వాత నూనె అనేది ఈ విధంగా మధ్య భాగంలో నూనె అనేది రుద్దుకుంటున్నానండి. వాటిపైన మేము బొట్లు పెట్టుకుంటాము. ఈ విధంగా నూనె మొత్తం రుద్దుకోవాలి కుండకి. తర్వాత దాంట్లో నేను పసుపు అన్నం వేస్తున్నానండి. పోచమ్మ తల్లికి పసుపు అన్నం అంటే చాలా ఇష్టం కాబట్టి మేము ఎప్పుడూ బోనం కోసం ఇదే విధంగా పసుపు అన్నం అయితే చేస్తాము. ముందుగా ఐదు గరిటెలు పెడుతున్నానండి పసుపు అన్నం అనేది. తర్వాత గిన్నెలో ఉన్నది మొత్తం పెట్టేశాను. మనం ఏమీ మిగిల్చుకోమండి, ఎంత వండామో మొత్తం పెట్టేస్తాను. ఈ విధంగా పసుపు అన్నం పెట్టుకున్న తర్వాత కుండకు బొట్లు అనేది పెట్టుకోవాలండి. ఖాళీ కుండకు బొట్లు పెట్టము మేము. మేమైతే ఈ విధంగా చేస్తామండి. ఏమైనా తప్పుగా చెప్పినట్లయితే క్షమించండి. ఈ విధంగా అన్నం మొత్తం పెట్టేసుకోవాలి కుండలో. తర్వాత ఈ విధంగా పసుపు బొట్లు అనేది పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఈ కుండకి మూడు వరుసలైనా ఐదు వరుసలైనా పెట్టుకోవచ్చు బొట్లు. నేనైతే ఇక్కడ మూడు వరుసలు పెడుతున్నానండి. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ మూడు వరుసలు అయితే పసుపు బొట్లు పెట్టుకున్నాను. ఈ విధంగా మనం పెద్ద కుండకు చిన్న కుండకి కూడా అదే విధంగా పసుపు బొట్లు అయితే పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్య మధ్యలో మనం తర్వాత కుంకుమ బొట్టు కూడా పెట్టుకుంటాము.
మీకు ఏ విధంగా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. ఇలా చిన్న కుండకు కూడా నేను పసుపు బొట్లు అయితే ఇలా గ్యాబిస్తూ పెట్టుకుంటున్నానండి. పెద్ద కుండకైతే మూడు వరుసలు పెట్టుకున్నాను, చిన్న కుండకైతే ఒకటే వరుస పెట్టానండి. తర్వాత ఈ మధ్య మధ్యలో కుంకుమ బొట్లు కూడా పెట్టేస్తున్నాను. ఇవి కూడా మూడు వరుసలు వస్తాయండి. మనం పసుపు బొట్లు పెట్టుకున్నాం కదా, వాటి మధ్య మధ్యలో ఈ విధంగా కుంకుమ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా చాలా బాగా జరిగిందండి మా దగ్గర బోనాల పండుగ అనేది. కాకపోతే ఇక్కడ అందరూ ఒకేసారి తీసుకువెళ్ళరు, ఎవరి ఇష్టం ఉన్నట్లు వాళ్ళు వెళ్ళి అమ్మవారికి బోనం అనేది సమర్పిస్తూ ఉంటారండి. మీరు ఫుల్ వీడియో చూడండి, నేను అన్నీ చూపించాను వీడియోలో. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఈ విధంగా చిన్న కుండకు కూడా నేను కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. అలాగే వాటిపైన పెట్టుకునే రెండు ప్రమిదలకు కూడా ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లు అనేది అలంకరించుకుంటున్నానండి. అమ్మవారికి ఇలా బొట్లులాగా పెడితేనే నచ్చుతుందని నమ్ముకుంటాం మేము, అందుకనే నేను అదే విధంగా పెడుతున్నానండి. ఇదేమో మనం సాక పెట్టడానికి ఒక చెంబులో నీళ్లు తీసుకుంటామండి. అందులో తర్వాత నేను చూపిస్తాను ఏం వేస్తానో. దానికి కూడా ఒక ఐదు బొట్లు అయితే పెట్టుకున్నాను. తర్వాత ఈ బోనం కుండకు కట్టుకోవడానికి పూలు అనేది అల్లుకుంటున్నానండి. చామంతి పూలు అనేది తెచ్చుకొని ఇలా విడివిడిగా అల్లుకుంటున్నాను నేను బోనం కుండ కోసం. ఈ విధంగా పూలు కూడా పెట్టి అలంకరించుకుంటే బోనం కుండ అనేది చాలా మంచిగా ఉంటుందండి. తర్వాత నేను కుండకు కంకణాలు అనేది కడుతున్నానండి. ఈ కంకణం మామిడి ఆకుతో అయినా తమలపాకుతో అయినా చేసుకుంటాము. ఈ విధంగా కంకణం అనేది పెద్ద కుండకు, చిన్న కుండకు, అలాగే మనం సాక పెట్టుకుంటాం కదా దానికి కూడా కట్టుకోవాలండి. ఇలా కంకణం కట్టిన తర్వాత నేను ఈ విధంగా పూలు అయితే అల్లాను, అది కూడా కట్టేశానండి. ఇప్పుడు చిన్న కుండకు కూడా కడుతున్నాను. ఈ చిన్న కుండలో మేమైతే ఇలా కొద్దిగా పెరుగు వేస్తాము, అలాగే కొంచెం బెల్లం వేసుకుంటామండి, కొద్దిగా నీళ్ళు కూడా వేస్తాము. ఇది మనం బోనం, పెద్ద బోనం కుండ పైన ఇది పెట్టుకుంటాము. మా సైడ్ అయితే ఈ విధంగానే చేస్తామండి. అలాగే సాక చెంబుకు కూడా నేను కంకణం అనేది కట్టుకున్నానండి. ఇప్పుడు వేప కొమ్మల్ని శుభ్రంగా కడుక్కొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొమ్మలుగా తుంచుకున్నాను. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బోనం కుండలో ఈ వేప కొమ్మలు అనేవి పెట్టుకోవాలండి మంచిగా. ఈ అమ్మవారికి వేప కొమ్మలతో చేస్తే బోనం అనేది చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా ఇలా వేప కొమ్మలు అయితే పెట్టుకుంటాము. ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ చిన్న బోనం కుండ అయితే పైన పెట్టుకుంటున్నానండి నేను. అందులో పెరుగు, నీళ్ళు, బెల్లం అయితే వేసుకున్నాము. మా సైడ్ అయితే ఇలాగే చేస్తామండి.
ఒక్కొక్క ప్రాంతం సైడు ఒక్కోలాగా చేసుకుంటారు. మా తెలంగాణలో బోనాల పండుగ చాలా ముఖ్యమైన పండుగ అండి. ఈ విధంగా ప్రమిదలు కూడా పెట్టుకొని మధ్యలో వత్తు వేసి నూనె వేసుకున్నానండి. పూజ గదిలో పెట్టుకుంటాను ఈ బోనం అనేది, అప్పుడు దీపం వెలిగిస్తాను. ముందుగా అయితే ఇలా రెడీ చేసుకున్నాను నేను బోనాన్ని. మీరు కూడా ఏ విధంగా చేస్తారో కమెంట్ చేయండి. తప్పు బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ప్లీజ్. ఈ సాక చెంబులో పువ్వులు, వేపాకులు, కొద్దిగా బెల్లం కూడా వేసానండి. అమ్మవారికి సాక పోసుకుంటాము. కళ్ళు సాక అయినా పోసుకోవచ్చు, ఇలా బెల్లం సాక అయినా పోసుకోవచ్చు అండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది. మేమైతే బెల్లం సాకనే వేస్తున్నామండి ఇక్కడ. ఈ విధంగా బోనం రెడీ చేసుకొని పూజ గదిలో పెట్టుకుంటున్నానండి. ఒక ప్లేట్లో బియ్యం వేసుకొని దానిపైన ఈ బోనం కుండ పెట్టి దీపం అనేది వెలిగిస్తున్నానండి. ఈ విధంగా దీపం వెలిగించిన తర్వాత అగరొత్తులు కూడా వెలిగించి బోనం కుండకి హారతిస్తున్నాను. ఈ విధంగా మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. బోనం రెడీ చేసిన తర్వాత ఈ విధంగా బయటకు వచ్చాము. మా వారు బోనం కుండను తీసుకొస్తున్నారండి. ఈ విధంగా ఎత్తుకుంటాము బోనం అనేది. గుడి దగ్గర వరకు బోనం ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్తామండి. మా కాలనీలో కొంచెం దగ్గరనే ఉంది టెంపుల్, అక్కడికైతే వెళ్తాము. ఈ విధంగా బోనం ఎత్తుకున్న తర్వాత మా మా అమ్మ కాళ్ళకి నీళ్లు పోస్తుందండి. ఇది మా ఆచారం. ఇలా బోనం ఎత్తుకున్న వాళ్ళ కాళ్ళకి నీళ్లు పోయడం. ఈ విధంగా చేసుకున్న తర్వాత మేము గుడికైతే వెళ్ళామండి నడుచుకుంటూ. తర్వాత అమ్మవారికి ఈ విధంగా హారతి అనేది ఇస్తున్నాను అగరొత్తులతో. కొబ్బరికాయ కూడా కొట్టుకుంటాము. అమ్మవారికి బియ్యం పోసుకునే వాళ్ళు కూడా పోస్తారండి. మేమైతే ఈసారి ఏం పోయలేదు, మామూలుగా బోనం అయితే సమర్పించుకున్నాము. ఈ విధంగా చాలా ఎండలో వెళ్ళామండి మేము మధ్యాహ్నం టైంలో. కాళ్ళు మాత్రం బాగా కాలిపోయాయి. ఎవరిష్టం ఉన్నట్లు వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక్కడ మన పల్లెటూర్లలో అయితే ఊరు మొత్తం అందరూ కలిసి ఒకేసారి వెళ్తారండి, చాలా బాగుంటుంది. మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా జరుగుతాయి బోనాల పండుగ. అక్కడ కూడా నేను వీడియో తీసి పెడతాను, తప్పకుండా చూడండి. ఈ విధంగా గుడి మాత్రం ఇలా చిన్నగా ఉంటుందండి మా కాలనీలో. చాలా తక్కువ మంది ఉన్నారండి. తొందరగా దర్శనం అయిపోయింది. వెంటనే మేము బోనం సమర్పించుకొని ఈ విధంగా కొబ్బరికాయలు కూడా కొట్టుకొని త్వరగానే ఇంటికి వచ్చేసాం మేము. చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి. మా ఊర్లో పెద్ద గుడి కూడా ఉంటుందండి, కాకపోతే అక్కడ చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. మేమైతే మా కాలనీలో ఉన్న టెంపుల్కే వచ్చాము. ఇక్కడ వేరే వాళ్ళు అమ్మవారికి బియ్యం అయితే పోస్తూ ఉన్నారు. ఈ విధంగా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా మంచిగా ఉంటుందండి ఈ టెంపుల్ అనేది. భక్తులు కూడా చాలా తక్కువ వచ్చారు కాబట్టి దర్శనం అయితే మంచిగా జరిగింది. లోపలి వరకు వెళ్ళి అమ్మవారిని అయితే మంచిగా దర్శించుకున్నాం మేము. చాలా బాగా జరిగిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.